హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Madhu Inti Vanta. ఈరోజు మన స్పెషల్ రెసిపీ panner Dum Biryani అండి. panner Dum Biryani రెస్టారెంట్లో చేసే panner Dum Biryani కంటే కూడా మంచి రుచిగా మనం ఇంట్లోనే చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసేసుకుందామండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నానబెట్టుకోవాలి మనం బాస్మతి రైస్ని ఒక అరగంట ముందు ఇలా శుభ్రంగా కడిగేసుకుని నేను హాఫ్ అన్ అవర్ నానబెట్టేసాను ముందు. తర్వాత మనం స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకోండి. ఈ ప్యాన్లో మనం ఆనియన్స్ని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుని ఒక కప్పు ఆనియన్స్ని ఇలా పొడవుగా కట్ చేసుకుని ఆయిల్లో వేసుకుని మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకుంటే panner Dum Biryani చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ నేను ఇవన్నీ కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఇలా డీప్ ఫ్రై చేసుకుని ఆయిల్ లేకుండా తీసేసుకుని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోండి. ఇప్పుడు మనం అదే ఆయిల్లో 100 గ్రాముల వరకు పన్నీర్ని ఇలా కట్ చేసుకుని తీసుకోండి. వీటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మసాలా వేసుకుని వాటిని లైట్గా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ ఫ్రై చేయకూడదు. 1 మినిట్ అలా ఫ్రై చేసుకుని ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి పన్నీర్ ముక్కలన్నిటిని కూడా తీసేసుకోవాలి. పన్నీర్ ముక్కల్ని మరీ ఎక్కువసేపు మీరు ఫ్రై చేయకండి, అలా చేస్తే గట్టి పడిపోతాయి. ఇప్పుడు మనం అదే ఆయిల్లో బిర్యానీ సరుకుల్ని కొద్ది కొద్దిగా ఇలా వేసేసుకోండి. అలాగే 2 బిర్యానీ ఆకుల్ని, పచ్చిమిర్చిని, టమోటాని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసాను. కావాలంటే పచ్చిమిర్చిని టమోటాని పేస్ట్ కింద చేసి కూడా వేసుకోవచ్చండి, కానీ ఇలా చేసినా సరే మనకి పేస్ట్ లాగా అయిపోతాయి. అందుకే నేను ఇలా డైరెక్ట్గా ముక్కల కింద వేసాను. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకోండి. ఇవి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఒక 2 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. 2 స్పూన్స్ వరకు బిర్యానీ పౌడర్ని వేసుకోవాలి. ఈ పౌడర్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను, మీరు కావాలంటే బయట కూడా వాడుకోవచ్చండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్లుగా ఒకసారి ఇలా కలుపుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అరకప్పు పెరుగు వేసుకోవాలి. ఇలా పెరుగు వేయడం వల్ల పన్నీర్ బిర్యానీ చాలా గ్రేవీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అలా కుక్ అవ్వనివ్వండి. 2 మినిట్స్ తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఈ గ్రేవీలో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత పన్నీర్ ముక్కలకి గ్రేవీ అంతా బాగా పట్టేటట్లుగా ఒకసారి ఇలా కలుపుకోండి. ఒక 2 మినిట్స్ వరకు ఇవి కుక్ అవ్వనివ్వండి. 2 మినిట్స్ తర్వాత మనకి స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకుని ఒక పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం బిర్యానీ రైస్ని కుక్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో కొంచెం వాటర్ వేసుకోండి. వాటర్ అనేది కొలత ఏమీ అవసరం లేదండి, ఇది దమ్ బిర్యానీ కాబట్టి హాఫ్ కిలో రైస్కి 1.5 నుంచి 2 లీటర్స్ వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే నేను బిర్యానీ మసాలాలన్నీ కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను. బిర్యానీ మసాలాలన్నీ వేసిన తర్వాత ఈ వాటర్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేయడం వల్ల రైస్ అనేది అంటుకోదు. అలాగే రుచికి సరిపడా కొంచెం సాల్ట్ చూసుకుని వేసుకోండి. బిర్యానీ అనేది ఇలా కుక్ అవుతుంది కదా, ఇలా కుక్ అవుతున్నప్పుడు మనం మధ్య మధ్యలో ఒకసారి చూసుకుంటూ ఉండాలండి. ఒక 80% వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. బిర్యానీ పర్ఫెక్ట్గా మనం దమ్ పెట్టుకున్నప్పుడు ఉడికిపోతుందండి. మరీ ఎక్కువ కుక్ చేయకూడదు, కొంచెం పలుకుగా ఉండగానే మనం దమ్ పెట్టేసుకోవాలి. నేను 80% కుక్ చేసుకున్నాను. 80% అయిపోయిన తర్వాత ఈ రైస్ అంతా కూడా తీసేసుకుని పన్నీర్ గ్రేవీ ప్రిపేర్ చేసాం కదా, దాంట్లో వేసుకోవాలండి. ఇక్కడ నేను బిర్యానీని డైరెక్ట్గా దమ్ చేయకుండా దోశ ప్యాన్ని స్టవ్ పై పెట్టాను. దానిపైన ఈ బిర్యానీ ప్యాన్ పెట్టానండి. ఇలా చేయడం వల్ల పన్నీర్ అస్సలు మాడకుండా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, బిర్యానీ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఈ రైస్ అంతా కూడా ఈ గ్రేవీలో వేసేసుకుందాము. గ్రేవీలో వేసుకున్న తర్వాత రైస్ అంతా కూడా ఈవెన్గా ఇలా పరుచుకోండి. మొత్తం రైస్ అంతా వేసేసిన తర్వాత ఈవెన్గా పరుచుకొని అప్పుడు మనం కొంచెం గీ వేసుకోండి. గీ వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవరే కాదు, రుచి కూడా చాలా బాగుంటుంది. కొంచెం కుంకుమ పువ్వుని ఇలా పాలల్లో కలిపి వేస్తున్నాను. ఆ తర్వాత ఎసరు ఉంది కదండి, మనం రైస్ కుక్ చేసుకున్న ఎసరు వాటర్ను కూడా ఒక ముప్పావు కప్పు వరకు ఇలా వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మనం కొంచెం పలుకుగా రైస్ తీసాం కాబట్టి ఈ వాటర్ వేయడం వల్ల పర్ఫెక్ట్గా రైస్ కుక్ అవుతుంది, బిర్యానీ కూడా మాడకుండా ఉంటుంది. అలాగే పైన కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఆనియన్స్ని కూడా వేసేసుకోండి పైన. ఇప్పుడు మనకి మూత పెట్టేసి ఒక 20 to 25 minutes వరకు మీడియం ఫ్లేమ్లోనే కుక్ అవ్వనివ్వాలి. ఇక్కడ చూసారుగా చిన్న హోల్ ఉంది, ఆవిరి బయటికి వెళ్లకుండా ఈ హోల్ని ఒక పేపర్తో క్లోజ్ చేసేసాను. మీరు కూడా ఆవిరి వెళ్లకుండా చూసుకోండి. ఒక 20 నుంచి 25 మినిట్స్ వరకు కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వెంటనే మూత తీయకూడదండి. ఒక 15 మినిట్స్ తర్వాత ఇలా తీసి చూడండి, బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. చాలా బాగుంది కదా చూడడానికి, టేస్ట్ కూడా అలానే ఉంటుందండి. మరి ఈ బిర్యానీని అస్సలు ఆలస్యం చేయకుండా మనం సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము.
చూసారా, గుమగుమలాడే పొడి పొడిగా ఉండే మంచి టేస్టీగా panner Dum Biryani అనేది రెస్టారెంట్ స్టైల్లో ప్రిపేర్ అయిపోయింది. నిజం చెప్పాలంటే రెస్టారెంట్లో కూడా ఇంత టేస్ట్ ఉండదండి. ఎందుకంటే పన్నీర్ ముక్క చక్కగా ఫ్రై అయింది. రెస్టారెంట్లో పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇక్కడ మాత్రం చాలా బాగా ఫ్రై అయిందండి. మీరు ఇలా చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు గనక ఈ బిర్యానీ కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి మధు ఇంటి వంట. Thanks for watching.